సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీ తెలంగాణ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఇక కొనసాగదా? జూన్ రెండు తర్వాత విభజన చట్ట ప్రకారం హైదరాబాద్ తెలంగాణకు మాత్రమే క్యాపిటల్ గా మారనుందా? అయితే విభజన చట్టంలోని అంశాలు నెరవేరాయా? షెడ్యూల్ ఆస్తుల పంపకాలు, కార్పొరేషన్ల విభజన, అప్పులపై లెక్కలు తేలాయా? రెండు రాష్ట్రాల మధ్య విభజన ప్రక్రియ సరిగ్గా జరిగిందా? దీనిపై ఏపీ ప్రభుత్వం వెర్షన్ ఏంటి? తెలంగాణ వాదనేంటి? జూన్ రెండు తెలుగు రాష్ట్రాలకు అత్యంత ముఖ్యమైన తేదీ. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగి జూన్ రెండవ తేదీకి పదేళ్లు నిండుతాయి. దీంతో రెండు తెలుగు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ లేనట్లేనని తెలుస్తోంది. రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీన తెలంగాణ అపాయింటెడ్ డే సందర్భంగా ఏపీ తెలంగాణ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను ప్రకటించింది అప్పటి కాంగ్రెస్ సారథ్యంలోని యూపీఏ ప్రభుత్వం. అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ దీనికి సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ను జారీ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటో తేదీ వరకు ఉమ్మడి క్యాపిటల్గా హైదరాబాద్ కొనసాగుతుందని ప్రకటించారు. ఇదే అంశాన్ని ఏపీ పునర్విభజన చట్టంలోనూ పొందుపరిచారు. మరో వారం రోజుల్లో విభజన ఏర్పడి పదేళ్లు కాబోతోంది. దీంతో ఏపీ తెలంగాణలకు ఉమ్మడి రాజధాని జూన్ రెండు తర్వాత కేవలం తెలంగాణకు మాత్రమే రాజధానిగా మారనుంది. మరోవైపు ఏపీకి ఇప్పటికే పూర్తిస్థాయి రాజధాని అందుబాటులోకి రాలేదు. ఈ నేపథ్యంలో కేంద్రంతో మాట్లాడి దీన్ని మరో ఐదేళ్లు పొడిగించే ప్రయత్నం చేయాల్సి ఉంది. ఇక ఆర్టీసీ ఆస్తులు ఇది ఇప్పటి వరకు తేలలేదు. విభజన చట్టంలో ఆర్టీసీ ఆస్తులను పదేళ్లలోగా పరిష్కరించుకోవాలని చెప్పారు. కానీ ఇంతవరకు జరగలేదు. విద్యుత్ బకాయిలు ఐదు వేల కోట్లు రావాల్సి ఉంది. వీటిని తేర్చుకునే ప్రయత్నం కూడా చేయటం లేదని తెలుస్తోంది. మరోవైపు ఉద్యోగుల పంపిణీ కూడా అలాగే ఉంది. మొత్తంగా చూస్తే జూన్ రెండు తర్వాత ఏం జరగబోతోందనన్న చర్చ సాగుతోంది. ఇంకొన్ని రోజుల్లో ఉమ్మడి రాజధాని గడువు ముగిసిపోనుంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో ఏపీ ప్రభుత్వానికి చెందిన కొన్ని సంస్థలు ఏపీకి తరలి రావటం మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. రెండు వేల పదహారులో తొంభై శాతం కార్యాలయాలు తెలంగాణ నుండి ఏపీకి మారాయి. తాజాగా జూన్ రెండో తేదీలోపు హైదరాబాద్లో ఏపీ ప్రభుత్వం తీసుకున్న భవనాలన్నిటినీ ఖాళీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఏపీ ఈఆర్సీ కార్యాలయాన్ని కర్నూలుకు మార్చాలని నిర్ణయం తీసుకున్నారు. గతంలో ముఖ్యమంత్రి Y S Jaganmohan Reddy judicial capital city అయిన కర్నూలుకు ఏపీ ఈఆర్సీ కార్యాలయాన్ని మార్చాలని ఆదేశాలు జారీ చేశారు. అంతేకాకుండా గత సంవత్సరం సీఎం జగన్ అన్ని భవనాలను తెలంగాణ ప్రభుత్వానికి అప్పగించాలని, కార్యాలయాలను ఏపీకి తరలించాలని జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కు ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఇకపై ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ లేనట్లేనని తెలుస్తోంది.
ఉమ్మడి రాజధానికి కాలం చెల్లనుండడంతో తెలంగాణ ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. ఇదే సమయంలో ఏపీ వైపు నుంచి స్పందన మాత్రం లేదు. పలువురు మాత్రం హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. కానీ ఇక్కడ చర్చకు రావాల్సింది విభజన చట్టం. ఎందుకంటే పదేళ్ల తర్వాత విభజన చట్టంలోని పలు అంశాలకు కాలం చెల్లుతుంది. కానీ ఆ దిశగా ప్రయత్నాలు జరగలేదనే రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. మరి జూన్ రెండు తర్వాత ఏం జరగబోతోంది అన్నది సస్పెన్స్ గా మారింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.